హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో ప్రతి సండే చికెన్ కర్రీ తిని తిని బోర్ కొట్టేసి, సో ఈ సండే చికెన్తో ఇంకేదైనా స్పెషల్ చేసుకుందాం అనేసి ఈ సండే మేము పులావ్ చేసుకుందామని అనుకున్నాం. నేను ఎంతో ప్రాసెస్ ఉంటుందని అనుకున్నాను, కానీ చేసేవరకు ఇంత ఈజీ ఉంటుందని నాకు కూడా తెలియదు. సో నాకు తెలియడం కాకుండా మీకు కూడా చెప్పేద్దామని ఈరోజు వీడియో చికెన్ పులావ్. ఇప్పుడు చికెన్ అంతా మంచిగా వాష్ చేసుకున్నాక దాంట్లోకి సరిపడా అల్లం, ఉప్పు, అలాగే కొంచెం పసుపు, దాంట్లోకి మళ్ళీ సరిపడా కొంచెం కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, గ్రేవీ కోసం కొంచెం పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్కి మసాలాలంతా పట్టేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు పులావ్ కోసం వన్ గ్లాస్ బియ్యం తీసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్, అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక మీ దగ్గర ఉన్న ఏ మసాలాలైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర మాత్రం బగారాకులు, దాల్చిన చెక్క, యాలకులు, సాజీరా ఉన్నాయి. నేను ఇవే యాడ్ చేసుకున్నా, ఇంకే మసాలాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒకటి రెండు కట్ చేసుకున్న మిర్చి వేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అంతా మంచిగా గోలాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పీసెస్ని అన్నిటినీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్క కొంచెం ఉడికాక దాంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారా పొగలు ఎట్లా వస్తున్నాయో మూత తీయంగానే. ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు అందులో వేసుకోవాలి. వేసుకొని అదంతా కూడా మంచిగా పట్టేలా ఒకసారి అంతా బియ్యాన్ని ఆ కూరనంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అట్లా కాదు మీరు కొంచెం పుల్లలు పుల్లలు తింటారంటే ఒకటిన్నర గ్లాసులు వాటర్ పోసుకుంటే అన్నం కొంచెం పుల్లలు పుల్లలు అవుతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ అయినా ఈజీ అయినా సింపుల్ చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. అబ్బా, దీని టేస్ట్ మట్టుకు ఎంత బాగుంది తెలుసా! చికెన్ బిర్యానీ కూడా మీరు మర్చిపోతారు ఇది ఒకసారి తిన్నాక. నాకైతే అలానే అనిపించింది. తెలుసుగా, ఇదంతా మీకు చూపించినందుకు నా వీడియోకి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.